Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒక్క నిమిషం విను తల్లి, ఈ రోజు నుంచి నీ కష్టాలకు ఆఖరి రోజు, తప్పకుండా నువ్వు విని తీరాలి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నీ జీవితంలో ఏం జరిగినా దాన్ని సరిదిద్దుకొని సరిచేసుకోగలిగితే కదా ఆనందం తల్లి. జీవితానికి నిదర్శనం కూడా అదే. కాబట్టి నీ జీవితంలో సంతోషంగా మారటానికి నువ్వు ఏం చేయాలి, ఏం మారాలి, అది మార్చటానికి నేను చెబుతున్న మాటలు నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈరోజు నీకు కలబోయే మంచి కలగబోయే మంచి చూసి నీ కష్టాలన్నిటికీ తెరపడిపోతుంది. అందుకు నీకు సాయం చేయటానికి ఇప్పుడు నేను వచ్చాను. అనవసరమైన నీ ఆలోచనలే నీ కష్టాలకు కారణం. దీని గురించి ఆలోచించకుండా నీ జీవితానికి కావలసిన ఎదుగుదలకు మాత్రం ఆలోచించు. ఒకరు నీకంటే తక్కువలో ఉన్నారని వారిని ఎప్పుడు కూడా గేలి ఎగతాళి చేయకు, గేలి చేయకు. లేనివారు గొప్పవారు అవ్వచ్చు, గొప్పవారు పేదవారు కావచ్చు. నీ భవిష్యత్తు ఎప్పుడూ బాగుండేందుకు నీ ఆలోచనలు, నువ్వు చేసే చేష్టలు నిజాయితీగా ఉండేలా చూసుకోవాలి. నీ ఆలోచనలు మంచి స్థితి ఏర్పరుస్తూ ఉంటే రాబోయే కాలం నీకు అనుకూలంగా, భవిష్యత్తు అందంగా ఉండేలా చేస్తుంది. అలా కాకుండా నీ మనసులో చెడు అనేది ఉంటే నీ జీవితంలో కూడా అదే కదా పాకుతుంది. జీవితంలో నిన్ను నువ్వు మోసం చేసుకోవటం ఏంటో తెలుసా తల్లి? నిజంగా నీ మీద ప్రేమగా ఉన్నవారు అని ఊహించుకోవద్దు. అందరికీ కుటుంబం ఉంటుంది, అందరికీ స్వార్థం ఉంటుంది. నువ్వు చూపించే ప్రేమ అదేవిధంగా నీకు వస్తుంది అని ఎదురు చూడవద్దు. అందరూ ఒక్కొక్క ఆలోచనతో ఉంటారు. నీ జీవితంలో జరిగే విషయాలు నువ్వు కావాలని స్వీకరించినా సరే, వద్దు అనుకున్నా సరే, కాలం చేయాల్సింది ఇవ్వాల్సింది ఇచ్చే తీరుతుంది. కాబట్టి అది తీసుకునేదే, కాబట్టి వద్దు అనుకునేది నీ చేతుల్లో ఉంటుంది. ఎప్పుడు ఏడ్చి ఏడవకు. ఏడ్చినందుకు ఏమీ మారదు కదా. నువ్వు ఏడ్చినంత మాత్రాన రావాల్సింది వస్తుందా? నువ్వు వద్దు అనుకుంటే వెళ్తుందా చెప్పు? నీ చేతుల్లో ఏమీ లేదు. అలాంటప్పుడు ఎందుకు ఏడ్చి వృధాగా నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవటం? దేనికి బదులుగా ఎలా సర్దుకోవాలి, ఎలా సాధించాలి అని మాత్రమే ఆలోచించు. నీకు సాయం చేసేందుకు నేను ఉంటాను. నువ్వు ఎందుకు దిగులు పడాలి చెప్పు? మిగతా వారు నిన్ను తిరస్కరించారు అంటే బాధపడవద్దు. సాధించటానికి వచ్చేవారు మొదట్లో తిరస్కరింపబడతారు. ఎందుకంటే వారి బంధ వారి బాధ, కష్టం ఇతరులకు తెలియకుండా అలా జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నీకు కావలసిన విషయాన్ని నీకు దక్కేలా నీ బాబా చేస్తాను. ఎవరైనా నీ మీద పెట్టిన ప్రేమ నిజమైనది అని తెలిసేలా కూడా అది పరీక్షించాలి అని ప్రయత్నించకు.
ఇతరులకు అది నిరూపించి నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవచ్చు. నీ నిజాయితీని ఎవరి దగ్గర కూడా నిరూపించుకోవాలనే ప్రయత్నం అనవసరం కదా. ఆ బంధం మీద ఉన్న నమ్మకం కూడా లేకుండా పోతుంది. అది అడగకుండా నువ్వు చేసే సాయానికి నీకు అతిపెద్ద మర్యాద దక్కుతుంది. ఒక్క విషయం నీకు జరిగితే మంచిది అనుకుంటావు. అది జరిగేంత వరకు నీ మనసు ప్రశాంతంగా ఉండదు. అది జరిగిపోతుంది, జరుగుతుంది అని నమ్మాలి. నీ జీవితంలో ఆనందంగా జీవించాలి అంటే ఎందుకు అంటే నీ జీవితం వారు ఎవరు కూడా నిర్ణయించరు. నీ జీవితం నువ్వే జీవించాలి. ఎవరిదో పెత్తనం ఏంటి చెప్పు. కాబట్టి జరిగిపోయిన దాని గురించి ఏమీ చేయలేము. జరిగేదంతా కూడా నీ మంచికే అనుకుంటే అంతా మంచే జరుగుతుంది. నిన్ను చుట్టుముట్టిన వారి గురించి దిగులు పడవద్దు. నిన్ను ఎవరైనా ఏది అనే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించవద్దు. ఎవరైతే వేరే వాళ్ళకు కష్టాన్ని ఇస్తారో వాళ్ళకి కష్టం ఎదురవుతుంది. నీ దుఃఖాలకి దగ్గరగా గుర్తొస్తారు. వాళ్ళు తప్పకుండా నిన్ను బాధ పెట్టిన విషయం తెలుసుకుంటారు. ఇది అక్షరాల జరిగే తీరుతుంది. కాబట్టి వాళ్ళు ఏదో అన్నారు అని, ఇతరులు ఏదో చేశారు అని నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవటం, అలాగే నీ యొక్క ఎదుగుదలను తగ్గించుకోవటం ఎందుకు చెప్పు. నువ్వు చేసే మంచి చేస్తూనే ఉండు. చెడు అనేది అస్సలు తలవకు. తప్పకుండా నీ భవిష్యత్తు బంగారమయంగా ఉంటుంది. ప్రశాంతంగా జీవించవచ్చు. అదే అన్యాయం వైపు అదనం వైపు నువ్వు వెళ్ళావు అనుకో, నీకు నిద్రలేని రాత్రులు, నరకంగా ఉండే జీవితాన్ని చూడాల్సి ఉంటుంది. అది అవసరమా? అన్ని సందర్భాలలో అందరికీ అన్నీ మంచి కోరుకునేటప్పుడు నీకు కూడా మంచే జరుగుతుంది. మంచిని చేయడం అలవాటు చేసుకుంటే మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎవ్వరికీ తలవకోకూడదు. ఇక నీ జీవిత కాలం నువ్వు నీకు నచ్చినట్టు జీవించాలి. ఆ ఆలోచన బట్టి నీ జీవితం అనేది ఒక మనపక్వం నీకు వచ్చేస్తుంది. నీ పనులు మంచిగా న్యాయబద్ధంగా ఉంటాయి అంటే గెలుపు నీకు తప్పకుండా చేరుతుంది బిడ్డ. ఇప్పుడు నీకు జరిగిన పాఠాలను బట్టి మంచిగా జీవించేందుకు ప్రయత్నించు. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరిగేట్టు నేను ఏర్పరుస్తాను కదా. ఇతరులకు నువ్వు చేసే మంచి చిన్నదైనా పెద్దదైనా నీకు పుణ్యం మాత్రం చేరుతుంది. నీకు ఎవరైనా సాయం చేశారు అంటే అది ఎప్పుడూ మరువద్దు. అలాగే నువ్వు సాయం చేస్తే అది గుర్తుంచుకోవద్దు. కాబట్టి ఈ యొక్క విషయాలు నువ్వు జీవితంలో గెలవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నీ sai ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.